హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది సాయంత్రం తీసిన వ్లాగ్ అనమాట. పచ్చిమిరపకాయ చెట్లు ఇది వెయ్యలేదు కానీ రెండు చెట్లు అయితే వాటికయ్యే మొలిచినాయి అనమాట అండి. ఈ చెట్టు కాయలు బాగా ఎక్కువ కాసిందనమాట. ఒక్క కొమ్మ అయితే కాయలు బరువుకి ఇంకో చూడండి ఏలపడిపోయిందనమాట. ఈ కాయలు కోసేస్తున్నాను, ముదిరిపోయినాయి. తర్వాత పళ్ళు కూడా అయిపోతున్నాయి. కొన్ని ఒక్కో సగం ఒకసారి కోసి ఉన్న సగం ఇవి అయిపోయిన తర్వాత కోద్దాం కదా అని కోస్తున్నాను అనమాట. పచ్చిమిరప చెట్లు ఒక 10 చెట్లు వేసుకున్నాం అనుకోండి, కోళ్ళు ఏమీ లేకపోతే పర్లేదు, కానీ కోళ్ళు ఉంటే మాత్రం ఒక్క పచ్చిమిరపకాయ కూడా చెట్టును ఉండవు. పచ్చిమిరపకాయ చెట్టే కాదు, ఏ మొక్కలైనా సరే, చిక్కుడు మొక్కలు అవని ఏ మొక్కలైనా సరే కోళ్ళు అయితే ఉంచవు, దువ్వేసి మొక్కలన్నీ పోగు చేసేస్తాయి అన్నమాట. కోళ్ళు ఏమీ లేవు కాబట్టి మాకు ఇప్పుడు ఇగో పచ్చిమిరపకాయలు బాగానే కాసింది. చెట్టు అంటే చెట్టు అంతా కాసింది, బరువు అయిపోయిందండి. చూడండి పచ్చిమిరపకాయలు ఇంకో ఇన్ని కోసాను అనమాట. సగం కొంచెం తక్కువగానే కోసాను. ఉన్నాయి అయిపోయిన తర్వాత కోద్దామని, ఒకవేళ కోసినా ఎండిపోతాయి కదా, చెట్టును ఉంటే ఉంటాయి కదా అని. ఇదిగో ఇలా బీరపాదులు పెట్టాం కదండి, అవి పాకని పెద్ద పెద్ద ఆకులు వేసుకుని పాకినాయి కానీ పువ్వు లేదండి, పిండి లేదు. మరి ఇంకా టైం ఉందో ఏటో. బెండ మొక్కలు వేయకండి, బెండ మొక్కలు ఒక్కొక్క గింజ రెండు రెండు గింజలు వేయాలంటే అంతే. నేనేం చేశానంటే రెండు మొక్కలు పోయినా రెండు మొక్కలు ఉంటాయి కదా అని నాలుగేసి గింజలు నాలుగేసి గింజలు కప్పెట్టాను అనమాట. అవి నాలుగు గింజలు కప్పెడితే నాలుగు గింజలు వచ్చేసినాయి, అంత గుబురుగా వచ్చేసినాయి అనమాట. ఇంకా కొంచెం ప్లేస్ కంట వచ్చును అనమాట. అని నేనేమో రెండు గింజలు వేయకుండా నాలుగేసి గింజలు వేయడం వల్ల మొక్కలు బాగానే వచ్చినాయి. కానీ అంగండి ఎదుగుతున్నాయి. వర్షాలు ఇప్పుడు దాకా పడ్డాయి కానీ మొన్న వారం రోజులు వర్షాలే. ఆ వర్షం అయిపోయిన తర్వాత ఇంక మరి వర్షం లేదు. నీళ్ళైతే పోస్తున్నాను అనమాట అండి, బకెట్లతో తెచ్చి నీళ్ళు ఉదయం సాయంత్రము పోతున్నాను అనమాట. ఇంకో నిమ్మ చెట్టు ఎన్నాళ్ళ బట్టి నుంచి కూడా నిమ్మ చెట్టుకి నీడ వచ్చేసింది. అక్కడ వేప చెట్టు ఉంది కదండి, వేప చెట్టు కొమ్మలు అయితే నరికేసారు. నరికేసిన మూలనే నిమ్మ చెట్టుకి ఎండ తగిలింది అనమాట. ఎండ తగిలితే కానీ ఏ మొక్క కూడా ఎండ తగలాలండి. ఎండ తగిలితేనే కాయలైనా పువ్వులైనా. ఇగో నిమ్మకాయలు చూడండి, మామూలు నిమ్మకాయలే అప్పుడే నిరుటి నుంచే కాయలు అసలు నీడొచ్చేసిన మూలానే కాయలేదనమాట. ఇప్పుడు ఒక 10 కాయల వరకు దిగింది అంతే అండి. పర్లేదండి, ఇంటి దగ్గర నిమ్మ చెట్టు కాయడమే ఇది కదా. చూడండి, రెండు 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 కింద కాసిందనమాట. ఇంక ఇక్కడ మందార చెట్లు కట్టి మరి ఇంక పూయడం లేదండి. ఇంకా మా ఆయన గారు ఏం చేశారంటే మందార చెట్లకి మధ్యలో వేసారనమాట కొబ్బరి చెట్టు. అక్కడ వేయొద్దన్నా సరే అక్కడే వేసారు. అదేమైందంటే నీడ వచ్చేసింది. నీడ వచ్చేసి మందార పువ్వులు అక్కడ 3-4 రకాల మందార చెట్లు ఉన్నాయండి. ఒక్క మందార చెట్టు కూడా పూలు పోయడం లేదనమాట. ఎప్పుడు మొక్కకి ఎండ ఉండాలండి, ఎంత ఎండ అయినా పువ్వులు కాయలు కాస్తాయి అన్నమాట. ఇదిగోండి ఈ దూడ చూసారా, దూడ నిండా మచ్చలు ఎలా ఉన్నాయో. ఈ దూడకి చిన్నప్పుడు జబ్బు చేసిందండి. అది ఏదో జబ్బు అంట, అది దాని శరీరం అంతా పుళ్ళండి. దాని ఒళ్ళంతా కూడా చిన్న చిన్న పొక్కుల కింద అయిపోవడం, సీములు కారిపోవడం. అసలు ఆ దూడ బతుకుతుందని అనుకోలేదండి. మా ఆయన అయితే బోల్డన్ని మందులు వేసారండి, ఇంజక్షన్లు వేసి చేయించారు. రోజు హాస్పిటల్ తోలుకెళ్ళేవారు అనమాట. ఏ టీకాలు లాంటివి కూడా వేసారనమాట. దూడకి వేసి ముందు టీకా వేయించాలంటే దూడకి వేయలేదు, తర్వాత వెంటనే ఆవుకి వేసారనమాట. దూడకాయ వేయక చాలా జబ్బు చేసిందంట. అది బతుకుతుంది అనుకోలేదండి, అసలు చచ్చిపోతుంది అనుకున్నాం. అలాంటిది లాస్ట్ నుంచి చేసిన 2 ఇంజక్షన్లు కూడా బాగా పనిచేసినాయి అండి. పనిచేసిన తర్వాత అలాగా బతికిందనమాట. ఆ మచ్చలేమో ఎన్ని రకాల పసరలు కానీ మందులు గట్రా రాసేవారండి అతను. ఆ మందులు అన్నీ రాసిన తర్వాత దూడలకి చాలా సదుపాయం చేస్తారండి ఆయన. ఆ మందు రాసిన తర్వాత అలాగా ఒక పుండు తగ్గింది అనుకున్నడికి మళ్ళీ ఇంకోటి వేసేదండి. అలా ఒళ్ళంతా కాళ్ళు మొత్తం అంతానండి అలాగ తగ్గిందండి. తగ్గి ఇప్పుడు అది సూడుకుందనమాట అండి. ఇప్పుడు దానికి ఆరో నెల వచ్చి 5 నెలలు పూర్తయిందండి. ఆరో నెల అవుతుంది అనుకుంటాను. శివరాత్రికి కట్టిందనమాట అండి. అయితే ఇప్పుడు ఆరో నెల అవుతుంది అనుకుంటున్నాను. ఆ చిన్నవేమో అది ఇంజక్షన్ చేయించగానే దానికి టైం తెలియలేదు. అది ఎప్పుడు ఈనిందంటే అప్పుడే ఈనాల. ఇప్పుడు ఏడో నెల అని ఒకసారి అంటారు మా ఆయన, ఎనిమిదో నెల ఒకసారి అంటారు. దానికి అది ఎప్పుడు ఈనితే ఇంక అప్పుడే. అయిన తర్వాత గొర్రెలోళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు అనమాట అండి. అలాగా గొర్రెలు సాయంత్రం పొద్దున్న కూడా మా ఇంటి పక్కన ఇదంతా పొలమే కదా, ఖాళీ ప్లేస్, ఇదంతా గడ్డి. సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక అరగంట ఉంచి మేబీ అప్పుడు తోలుకెళ్తారనమాట అండి. గొర్రెలు చూసారా ఎలాగున్నాయో, ముగ్గురు నలుగురు కాపలా కాస్తున్నారు అనమాట గొర్రెలు అన్నట్లకి. అది అలాగ అయిపోయిన తర్వాత ఇంగోండి తాటికాయ తాటి రొట్టె వండుదామని తాటికాయలు తెచ్చారనమాట అండి. అవి ఏం చేశానంటే నేను ఇలాగా ఒక జల్లెడ తీసుకుని ఇలా గరిగ్గా, ఇది రేగు జల్లెడ అనమాట అండి. జల్లెడలు తయారు చేస్తారనమాట.
ఈ పైన లోపలేమో నున్నగా ఉంటుంది, పైన ఇలా గరుగ్గా ఉంటుంది అనమాట. ఈ గరిగి దాని మీద పేసిన పళ్ళు మీద జల్లెడ ఇలాగా బోర్లించి పేసిన తీసేస్తున్నాను అనమాట అండి. టైం పడుతుంది అనుకోండి, మరి తాటి రొట్టె అంటే కొంచెం ఎక్కువ పనే, కానీ మరి చేసుకోవాలి కదండి. ఇది ఇంత పని చెయ్యాలి, ఇంత పని చేయకపోతే ఆ పేసం రాదనమాట. ఇలాగ మనం జల్లెడతో తీసామనుకోండి, ఈ పీస్ అంతా పైన ఉండిపోయి ఒట్టి పేసమే, అది కింద వచ్చింది అని పేసం అంటారనమాట. పెంగోల చూడండి అలా మెత్తగా వస్తుంది అనమాట. ఒక్క ఇది పీసు కూడా పైన అంత ఉండదు, ఒక్క పీసు కూడా రాదనమాట. ఇలా ఈ పేసం అంతానే ఒక బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఒక 20 రోజుల వరకు నిలవ ఉంటుంది. కానీ మనం వెంటనే వండేసుకోవాలి, ఇప్పుడు కొంచెం పని ఎక్కువగా ఉందన్నప్పుడు వెంటనే వండుకోలేము అనుకున్నప్పుడు ఇలా బాక్స్లో పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట అండి. ఇలాగా ఇంగో ఇదంటే తర్వాత ముందు పేసిన తీసాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల 20 రోజుల వరకు ఉంటుంది. ఒకసారి మనం వండేసుకోక్కర్లేదు అనమాట. ఇలా పేసిన తీసి నేను ఏం చేశానంటే పావు కేజీ ఇడ్లీని ఒక నానబెట్టుకుంటే బాగుంటుంది అనమాట అండి. వెంటనే అలా పొడి తీసేసుకున్న తర్వాత కన్నా నానబెట్టుకుని అది శుభ్రంగా కడిగేసుకుని తడి ఏమి లేకుండా ఇడ్లీని ఒక పొడి పొడిలాడుతూ ఉండేలా గట్టిగా పిండుకోవాలన్నమాట. తడి లేకుండా తీసుకుని అందులోని మనకు సరిపడినంత పేస్ట్ వేసుకోవాలన్నమాట. నేను ఒక 3 గరిటెలు వేసుకున్నాను, దానికి సరిపడంత బెల్లం. ఇది పేసిన ఎంత తీయగున్నా సరే బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ పెరుగుతుంది అనమాట. అలాగ కలిపేసుకుని ఒక పావు గంట కానీ ఒక అరగంట కానీ అలా నాననిచ్చుకోవాలన్నమాట. నానిన తర్వాత ఇంక ఇలాగ దళసరంటి మూకుడు పెట్టుకుని అందులో నూనె వేసుకుని ఈ పేసం అంతా వేసేసుకుని సమానంగా చెదిరేసుకుని చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఇదివరకు అయితే
నా చిన్నప్పుడైతే మా నాన్నగారు తాటికాయలు తెచ్చేవారండి. మా నాన్నగారికి తాటి రొట్టె అంటే చాలా ఇష్టం అనమాట. తాటికాయలు తెచ్చి దాన్ని పైన తొక్కలా ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి టెంకలన్నీ మాగబెట్టేసి పళ్ళులో వేసి ఇచ్చేవారు అనమాట. మా అమ్మకి వంట తాటి రొట్టె వండడం అసలు వచ్చేది కాదనమాట అండి.
మాడబెట్టేసి ఇది పైన బొగ్గులు గట్రా అన్నీ వేసేది కానీ అంత ప్రాసెస్ చేసేది కానీ సరిగ్గా వండడం వచ్చేది కాదు. కానీ వండేదండి, అలాగే వండేసేది అనమాట. అందరూ వండుకుంటున్నారు, మా నాన్నగారికి ఇష్టమని వండేది అనమాట. వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.